omshanti అక్క. ఈరోజు ఇక్కడ అక్కగారు ఆహ్వానించినటువంటి విషయం మీకు ఆల్రెడీ చెప్పేసినారు. అంటే రక్తదాన శిబిరాన్ని మన omshanti సంస్థ ద్వారా విశ్వవిద్యాలయం ద్వారా మనం ఇక్కడ ఏర్పాటు చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. అది అక్కగారు నైట్ నేను ఫోన్ చేసేసి ఇక్కడ మనం మన కేంద్రంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయాలా, ఆదివారం అయితే బాగుంటుంది, ఆ రోజు అందరికి కూడా హాలిడే ఉంటుంది కాబట్టి ఆ రోజు ఏర్పాటు చేస్తే బాగుంటుంది అని చెప్పేసి చెప్పినారు. కానీ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసే ముందు మనం కొన్ని విషయాలు తెలుసుకోవాలి. ఏంటంటే నేను గత 5 సంవత్సరాలుగా నేను, నాతో పాటు ఉదయ్ అని మా సెక్రటరీ, మా Durgam Charitable Trust secretary అబ్బాయి, మేము తర్వాత మేము చాలామంది టీంతో కలిసి ఈ కార్యక్రమాన్ని దాదాపుగా ఇప్పటికే 10,000 మందితో రక్తదానం చేయించడం జరిగింది మన కళ్యాణదుర్గం ప్రాంతంలో. అంతేకాకుండా మనం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తర్వాత కర్ణాటక రాష్ట్రంలో ఎప్పుడు ఎవరికైనా బ్లడ్ అవసరం ఉంటే మాకు ఆ రిక్వెస్ట్ పంపిస్తే మేము అక్కడుండే వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తాం. ఇప్పుడు బెంగళూరులో మనం ఉంటాం అక్కడ. సో బెంగళూరులో మన వాళ్ళు ఉంటారు, మనలాంటి వాళ్ళు అక్కడ ఉంటారు కాబట్టి ఈ మెసేజ్ అక్కడ ఫార్వర్డ్ చేసేసి వాళ్ళ ద్వారా ఆ బ్లడ్ రిక్వెస్ట్ని ఫుల్ఫిల్ చేయించడానికి అవకాశం ఉంటుంది. సో ఇదంతా చాలా చాలా సులభంగా జరిగిపోతుంది. దయచేసి కొన్ని కఠిన వాస్తవాలు మాట్లాడాల్సి వస్తుంది, మన్నించండి. ఎందుకంటే ఇప్పుడు అందరికీ తిమ్మారెడ్డి లేకపోతే ఉదయ్ లేకపోతే ఇంకొకరు కళ్యాణదుర్గంలో వాళ్ళకి ఫోన్ చేస్తే మనకు రక్తము ఏర్పాటు చేస్తారు అనేటువంటిది ఒక అపోహ కానీ లేకపోతే ఒక నమ్మకం కానీ ఉంటుంది మనకు. సో అక్కగారికి మీరు ఏం చెప్తారంటే, అక్క మనము omshantiలో బ్లడ్ క్యాంప్ అరేంజ్ చేసినాం కదా, నెక్స్ట్ మాకు ఈ బెంగళూరులో అవసరం ఉంటుంది, ఫోన్ చేయండి తిమ్మారెడ్డి గారికి అంటే అక్క ఏం చేస్తారంటే, అన్న మాకు ఇట్లా బ్లడ్ అవసరం ఉంది, ఒక 4 యూనిట్లు 3 యూనిట్లు మాకు అవసరం ఉంది, వాళ్ళకి అరేంజ్ చేయండి అని చెప్పేసి చెప్తారు. రైట్. అంటే అక్కడికి బ్లడ్ ఎక్కడి నుంచి వస్తుంది, ఆ బ్లడ్ బ్యాంక్ ఎక్కడి నుంచి వస్తుంది బ్లడ్, ఆ క్వశ్చన్ మార్క్ మనం వేసుకోగలం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా 4% బ్లడ్ అవసరం, 4 యూనిట్లు అవసరం ఉంటుంది. కానీ మనం ఇక్కడ సప్లై ఎంత అవుతుందంటే కేవలం 2 యూనిట్లు మాత్రమే అవుతుంది. చాలామంది ఉంటే బ్లడ్ దండిగిస్తారు, ఎక్కడైనా ఫోన్ మా వాడికి ఫోన్ చేసేస్తే, లేకపోతే మా బంధువులు ఉన్నారు, లేకపోతే మా ఊర్లో ఒక ఆయన ఉన్నారు, వాళ్ళకి ఫోన్ చేసేస్తే అరేంజ్ చేపిస్తారు. ఎక్కడి నుంచి అరేంజ్ చేస్తారు? ఏదో ఫ్రూటీ బాటిలా, కోకోనటా, లేకపోతే ఇంకోటి ఏదైనా అంగడిలో తీసుకొచ్చి బిస్కెట్ ప్యాకెట్ తీసుకుని వచ్చేస్తారు. ఎవరి వల్ల ఇది?
హ్యూమన్ బీయింగే, మనిషి ఇస్తే తప్ప ఏ జంతువు ఇచ్చినా కూడా పనిచేయదు. నిజంగా అట్లాగే పనిచేసి ఉంటే ఈరోజు మనం జంతువులు చంపుకొని తింటున్నాము, ఇంక రక్తానికి ఎన్ని జంతువులు చంపేస్తుంటారు. కాబట్టి దయచేసి మనం మానవత్వంతో ఆలోచించాల్సింది ఏంటంటే, నేను రక్తం ఇస్తే మాత్రమే ఎదుటి వ్యక్తి ప్రాణం నిలబడుతుంది. మనం ఎన్నో పుణ్యకార్యాలు చేస్తే తప్ప మనకు భగవంతుడు ఒక మంచి అనేది ప్రసాదించడు. కానీ మనకిచ్చి మన బాడీలో మనకు దేవుడు ఎటువంటి మంచి సౌకర్యం కల్పించినా అంటే, ప్రతి 3 నెలలకు ఒకసారి మగవాళ్ళు అయితే, ప్రతి 4 నెలలకు ఒకసారి లేడీస్ అయితే, ఎందుకంటే వాళ్ళకు వేరే ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి బ్లడ్ డొనేట్ చేయొచ్చు. దీనికి వేరే రూల్స్ ఏమీ లేవు. నేను చిన్నగా ఉన్నాను, నేను లావుగా ఉన్నాను, నేను వేరే కులము, లేకపోతే నాకు వేరే ఆచారాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఏమీ లేవు. నువ్వు మనిషి కదా, మనిషి అన్న ప్రతి మనిషి కూడా ప్రతి 3 నెలల కోసం బ్లడ్ డొనేట్ చేయొచ్చు. దానికి రెండే అర్హతలు. ఒకటి ఏమంటే 18 ఇయర్స్ అబవ్ ఉండాలి ఏజ్, తర్వాత 65 వరకు ఇవ్వచ్చు, అప్ టు 65 వరకు ఇవ్వచ్చు. మొన్ననే ఇక్కడ ఒక తహసీల్దార్ గారు రిటైర్ అయిపోయినారు, సుబ్రహ్మణ్యం గారని. సార్ 62వ సంవత్సరంలో ఇచ్చినారు సార్ బ్లడ్. మన డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపాల్ జయరాం రెడ్డి గారు, ఆయన కూడా 62 సంవత్సరాల్లో బ్లడ్ డొనేట్ చేశారు. మన కళ్యాణదుర్గంలో ఎక్కడ ఇట్లా అంటే 65 ఆరోగ్యంగా ఉంటే 65 సంవత్సరాల వరకు బ్లడ్ డొనేట్ చేయొచ్చు. ఈ మనకి ఏం కాదు, ఇప్పుడు 18 సంవత్సరాలు అందరికీ ఉన్నాయి కదా, 18 ఇయర్స్, 65 సంవత్సరాల లోపల ఉన్నాయి కాబట్టి ఇవ్వచ్చు. అది మనకు రూల్. ఇంకా ఇంకొక రూల్ ఏంటంటే 50 kgs above ఉండాలి, 50 బిలో ఉంటే ఎలిజిబుల్ కాదు. సో ఈ రెండు అర్హతలతో మనం ఖచ్చితంగా బ్లడ్ డొనేట్ అనేది చేయొచ్చు. ఈ రెండే మనకు అర్హతలు, వేరే ఏంటి లేదు. కాబట్టి ఇటువంటి మంచి అవకాశము మన సంస్థ ద్వారా, ఇటువంటి మంచి ఆధ్యాత్మిక కేంద్రం ద్వారా ఈ అవకాశం మనకు వచ్చింది ఈరోజు. సో మనం దీన్ని చాలా నేను అనుకుంటుండేది ఏంటంటే, అక్కగారు ఏం మాట్లాడారని తెలియదు కానీ వాళ్ళ దగ్గర మనకి ఇక్కడ కేంద్రం మన అనంతపురం జిల్లాలో కానీ ఎక్కడ కానీ లేనటువంటి, అంటే వాళ్ళు 50 చేశారనుకోండి, మనం ఇంకా టార్గెట్ పెట్టుకోవచ్చు, 51 చేసి చూపిద్దాం. ఎందుకంటే మేము సేవలో కూడా, అంటే ఈ విధంగా సేవ చేయడంలో కూడా ముందుంటామని చెప్పేసి మనం నిరూపించుకుందాం. దీనికి కావాల్సిన రెండే అర్హతలు మీకు ఆల్రెడీ అందరూ కూడా తెలుసు. అందరూ కూడా ఈ విధంగా మనం బ్లడ్ డొనేట్ చేసి ఎదుటి వ్యక్తి ప్రాణాలు కాపాడతాం. రైట్, నాకేంటి లాభం? మనమంతా కూడా ఎంత ఇది ఉన్నా కూడా నాకేంటి లాభం, నాకేంటి, నీకు ఇస్తే నాకేంటి వస్తుంది అంటే అట్లా అనుకుంటాం. ఖచ్చితంగా ఎదుటి వ్యక్తికి మనం రక్తదానం చేస్తే మనకి వాళ్ళ ప్రాణాలు కాపాడతాము, వాళ్ళ బ్లెస్సింగ్స్ అనేది మనకు వస్తాయి. అవి మన అన్ని కూడా మనం ప్రార్థన చేస్తున్నది కానీ మనం యోగా చేస్తున్నది కూడా అవన్నీ కూడా మనకి మంచి బ్లెస్సింగ్స్ రావాలి, పాజిటివ్ వేవ్ అని చెప్పేసి చేస్తున్నాం. సో అవి వస్తాయి ఆటోమేటిక్. కానీ మనకి అవి పరోక్షంగా ఎప్పుడు వస్తుందో తెలియదు మనకు. కానీ ప్రత్యక్షంగా వచ్చేది ఏంటంటే మన బాడీలో ఉండేటువంటి సెల్స్, ఈ బ్లడ్ సెల్స్ ఏమైతే ఉంటాయో, ఈ రోజు సెల్ మనకి బర్త్ అయిందనుకో, అది పుట్టిందనుకోండి, ఖచ్చితంగా 90 రోజులకు ఆ బ్లడ్ సెల్ చనిపోతుంది. మన బాడీలో ఉండదు అది. ఏదో రూపంలో, స్వెట్ రూపంలో కానీ యూరిన్ రూపంలో ఎక్కడో దగ్గర అది వెళ్ళిపోతుంది. సో మనలో ఉండేటువంటి సెల్ ఆటోమేటిక్గా చనిపోతుంది. మనం బ్లడ్ డొనేట్ చేసినా పోతుంది, చేయకపోయినా పోతుంది. చేస్తే ఇంకో లాభం ఏంటంటే ఆ బ్లడ్ డొనేట్ అంటే మనకు లోపల ఉన్నటువంటి మన చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, పాతకాలంలో మనందరూ కూడా చూసుంటారు సార్ వాళ్ళంతా కూడా, వంక పోయినప్పుడు ఇట్లా ఒండు నీళ్ళు పక్కనేస్తే చెలిమిలో మంచినీళ్ళు ఫిల్టర్ అయ్యి వచ్చేటివి, ఆ నీళ్ళు తాగేవాళ్ళు. సేమ్ మన బాడీలో కూడా సేమ్ యాజ్ it is circulation జరుగుతుంది. సో మనలో ఉండేటువంటి బ్యాడ్ ఏదైతే కొద్ది కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండేది కానీ బ్యాడ్ సెల్స్ ఉండేటువంటి బ్లడ్ బయటకు వెళ్ళిపోతుంది. అంటే అది బ్లడ్ బ్యాడ్ అనే కాదు, మొత్తం టోటల్ బ్లడ్. కానీ అంత ఇంత బ్యాడ్ సెల్స్ ఉండేటువంటి వెళ్ళిపోతే మనకి ఏమవుతుంది, ఫ్రెష్ అనేటువంటి జనరేట్ అవుతుంది. ఆ జనరేట్ కావడానికి మనకేమి చాలా రోజులు పట్టదు. కేవలం 72 అవర్స్లో, విత్ ఇన్ 3 డేస్లో మీరు ఎంత బ్లడ్ ఇచ్చింటారో టోటల్ రీప్లేస్ అవుతుంది. దీనికి మనం మటన్ తినాలా, చికెన్ తినాలా, బిర్యానీ తినాలా, ఏమేమి తినాలనేటువంటిది అవసరం కూడా లేదు. కేవలం నీళ్లు, మంచి నీళ్లు బాగా పుష్కలంగా తాగితే వచ్చేస్తుంది. కాబట్టి ఇటువంటి మంచి ఇన్ని ఉపయోగాలు ఉన్నప్పుడు ఫస్ట్ మనం బ్లడ్ డొనేట్ చేస్తే, ఎందుకంటే మేము సఫరర్స్ ఇక్కడే ఉన్నాము, అంతా ఉన్నారు, మేము ఉన్నాము, ఆయన హార్ట్ ఆపరేషన్, నాకు హార్ట్ ఆపరేషన్. ఇప్పుడు నాకు హార్ట్ ఆపరేషన్ జరిగింది. ఎవరో ఒకరు ఆ రోజు దయ తలిచో, నా పైన ప్రేమతోనో లేకపోతే వాళ్ళ మంచితనంతోనో వాళ్ళు బ్లడ్ ఇచ్చినారు కాబట్టి ఈరోజు నేను బతుకున్నాను. సో నేను బతికినాను కాబట్టి నా ఫ్యామిలీ ఈరోజు సంతోషంగా ఉంది. సో మనం ఇంకొకరిని బతికించాలంటే మనం కూడా బ్లడ్ డొనేట్ చేయాల్సిందే కదా. అట్లా చేస్తే ఖచ్చితంగా మనకు ఆ పాజిటివ్ వేవ్స్ వస్తాయి, మన బ్లడ్, మన బాడీ కూడా బాగుంటుంది. మన బాడీ బాగుండాలంటే ఫస్ట్ మనం చేయాల్సినది ఏంటంటే, మిగతా అన్ని కార్యక్రమాలు ఏమేమి ఉంటాయో అవన్నీ చేయడంతో పాటు every 3 months blood donate చేస్తే నేను ట్రాన్స్ఫర్ నోట్ కాదు, నా నోట్ రాసిస్తాను మీకు. ఏంటంటే ఇయర్లీ వన్స్ మీరు చేయగలిగితే 100% హార్ట్ స్ట్రోక్ రాదు.
నేను బ్లడ్ డొనేషన్లో పనిచేస్తున్నాను, నాకు హార్ట్ స్ట్రోక్ వచ్చింది. మరి ఎందుకు మీరు బ్లడ్ డొనేట్ చేయలేదంటే నాకు ఒక డిఫెక్ట్ ఉంది. ఏంటంటే నేను వెయిట్ లాస్, నేను 50 kgs లేను కాబట్టి ప్రతి ఒక్క బ్లడ్ బ్యాంక్ నేనే అరేంజ్ చేస్తున్నాను బ్లడ్ క్యాంప్. కానీ అక్కడ పోతే వదిలేండి సార్, మీరు అందులో ఓ నెగిటివ్ కదా, మీకు ఎవరైనా రేర్ ఉంటే తీసుకుందాము, ఎందుకు ఊరికనే, మీకు ఎందుకు రిస్క్లో పడతారు మీరు, మీకు 50 kgs లేరు కదా అని చెప్పేసి నాకు రిజెక్ట్ చేస్తూ వచ్చినారు. నేను బ్లడ్ డొనేట్ చేయలేదు. నిజంగా నేను బ్లడ్ డొనేట్ చేస్తుంటే ఇంత కోపించుకునేది కానీ ఇంత ప్రాణం పైన తెచ్చుకునేటువంటి అవసరం నాకు ఉండేది కాదు. కాబట్టి దయచేసి మీకు అందరూ కూడా చేతులతో మొక్కుతున్నాను, మీకు అందరూ కూడా మన ఇంట్లో ఎవరైనా ఉండి ఫస్ట్ బ్లడ్ డొనేట్ చేయించడంలో మీరు ప్రయత్నం చేయండి.
షుగర్ ఉండే వాళ్ళు చేయొచ్చు.
చేయండి లేదు, అది ఒక అపోహ మాత్రమే, అది కేవలం అపోహ మాత్రమే.
కానీ బాడీలో షుగర్ ఉంటుంది కదా.
ఎందుకంటే ఇది 100% అయితే దాన్ని ప్యూరిఫై చేసేటప్పుడు వాడు ఏమేమి elements, for example water purify water తాగుతారు కదా, వాడు ఏం చేస్తాడు, వాటర్ ఫిల్టర్ చేసేటప్పుడు కొన్ని మినరల్స్ అన్ని తీసేస్తాడు, అవసరం లేకుండా.
అది వేరే వాళ్ళకి ఇవ్వచ్చు కదా.
మనకి ఇప్పుడు ప్యూరిఫై వాటర్, కానీ మినరల్ వాటర్ వచ్చేటప్పుడు ఏం చేస్తాడంటే మళ్ళీ దాన్ని బ్యాలెన్స్ చేసేదానికి కొన్ని మినరల్స్ యాడ్ చేసి మనకి ఇస్తాడు. అట్లా దీంట్లో కూడా అవి చేసేస్తారు, ఇబ్బంది ఏం లేదు. మన వాళ్ళు ఊరికే ఇవ్వకోకుండా అది కాదు. అది ఇంకా లేడీస్ మాత్రం
ఏ డిసీజ్ ఉండేవారు చేయకూడదు.
మామూలుగా హార్ట్ ఉండేవాళ్ళు చేయకూడదు.
అంటే ఆపరేషన్ అయిన వారా?
అయిన వాళ్ళు ఈ హెవీ డ్రగ్స్ వాడుతుంటారు కదా, మెడిసిన్స్, అట్లాంటి వాళ్ళు చేయకూడదు, ట్యాబ్లెట్ చేయకూడదు.
అంటే టాబ్లెట్ మెడిసిన్ వాడు.
తర్వాత డ్రింక్ వేసిన తర్వాత 24 అవర్స్ చేయకూడదు, అది కంటామినేట్ అయిపోయింటుంది కాబట్టి బాడీలో చేయకూడదు. తర్వాత స్మోక్ చేస్తే మినిమం 3 అవర్స్ రెస్ట్ ఉంది.
వస్తారు.
స్మోక్ చేసిన తర్వాత 3 అవర్స్ తర్వాత ఇవ్వచ్చు వాళ్ళు. తర్వాత ఈ పచ్చబొట్టు వేయించుకుంటారు కదా, ట్యాటూ వేయించుకున్న వాళ్ళు, వాళ్ళు 6 మంత్స్ ఇవ్వకూడదు. ఇట్లా చిన్న చిన్న రూల్స్ ఉన్నాయి, మ్యాక్సిమం పెద్ద రూల్స్ అయితే ఏం లేదు, ఎవరైనా ఇవ్వచ్చు. లేడీస్ మాత్రం ఖచ్చితంగా మీరు ఇవ్వండి దయచేసి, ఎందుకంటే మనలో ఇంకా బాడీ ప్యూరిఫై అవుతుంది.
కొందరు మేము వీక్ ఉన్నాము, మేము ఇస్తే మళ్ళీ వీక్ అవుతాము అన్నారు.
అక్క మీరు 50 kg అదే నేను అదే మామూలుగా అక్కాయిలు ఎవరైనా కానీ నేను అదే బాధపడుతున్నది.
అలా నాకు కాదు, నాకు తెలుసు అమ్మాయిలకి, అందుకే మీరు అవగాహన ఇవ్వండి.
మా ఆవిడతో ఇప్పిస్తా అంటే ఆమె చూసి 43 ఉంది, ఆమెతో ఇప్పించలేదు. నేను వెయిట్ లాస్, ఇంకెవరు మా ఇంట్లో బ్లడ్ డొనేట్ చేసేవాళ్ళు లేకుండా అయిపోయినారు. ఎన్ని చెప్తున్నా కానీ చేసేవాళ్ళు లేరు. ఇట్లా ఏం డిఫెక్ట్ ఏమీ లేదు. ఎవరికైనా ఏమన్నా అంటే బ్లడ్ డొనేట్ చేస్తే మీకు ఎటువంటి నష్టం ఉందన్నా కానీ నేను దానికి 100% హామీ ఉంటాను. పెద్ద డాక్టర్తో కావాలంటే చెప్పిస్తాం.
అక్క, ఇంకేమైనా డౌట్స్ ఉంటే
దాని గురించి ఏమైనా డౌట్ ఉంటే
చెప్తే తర్వాత మనం ఏం ఎట్లా దీన్ని బాగా, ఎందుకంటే ఈ డౌట్స్తోనే మీకు అనిపించింది. నేను నలుగురు పిలుచుకురావాలనుకోలేదు. మీరు ఒక్కొక్కరు వచ్చేసి మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్తో పాటు
నేను మనం చేసేది అంతేకాదు, వేరే వాళ్ళని అది పిలుచుకోరావాలా.
పిలుచుకోరావాలి.
అది సార్.
బీపీ షుగర్కి ఏం లేదు కదన్నా?
కాదు, షుగర్కి ఏం కాదు. అది ఏమి హైపర్ టెన్షన్ బీపీ ఉంటే కన్నా హైపర్ టెన్షన్ ఉంటుంది.
బీపీకి
అట్లా ఉండే వాళ్ళు తీసుకోవాలి.
అవునా?
లైట్ బీపీ మామూలుగా ఉంటే తీసుకోవచ్చు.
నార్మల్గా ఉంటే తీసుకో.
నార్మల్గా ఉంటే, అంటే ఒక 130 అట్లా ఉన్నా కూడా తీసుకోవచ్చు.
అవునా?
ఇక 140, 160 అట్లా ఎక్కువ ఉంటే కన్నా అప్పుడు తీసుకోవాలి.
బీపీ టాబ్లెట్లు తీసుకుంటా ఉన్నా ఏం ప్రాబ్లం లేదు.
ఏం ప్రాబ్లం లేదు.
అదే మామూలు డాక్టర్
అది కంటామినేట్ ఏమవుతుందంటే, మనం అంటే ఈ డోస్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక యూనిట్ వేస్తాం అనుకోండి పేషెంట్కి, అప్పుడు ఏం చేయాలంటే 1.5 యూనిట్, 2 యూనిట్స్ వేయాల్సింది ఈ బ్లడ్ని. వాళ్ళకి ఎక్కువ వేయాల్సిందంటే మనకేం నష్టం లేదు. మనం ఇవ్వడం వల్ల ఇంకా బీపీ ఉన్న వాళ్ళు ఇస్తే మంచిది అంటాను నేను.
అవునా?
ఎందుకంటే మనకి సర్క్యులేషన్ అనేది బాగా అవుతుంది బ్లడ్. మనకి బీపీ అంటేనే బ్లడ్ సర్క్యులేషన్, ఫ్రీ మూమెంట్ అనేది వచ్చేస్తుంది.
అవును.
నాకు ఎందుకంటే అవన్నీ సఫర్ అయ్యాను.
అవును.
నేను హైపర్ టెన్షన్ 230/170 ఉండే నాకు బీపీ.
అంటే మామూలుగా ఎప్పుడు ఉంటుంది, నార్మల్గా ఉంటుంది బీపీ. టాబ్లెట్ తీసుకుంటా.
పర్లేదు, చేసుకోవచ్చు.
మామూలు డైలీ టాబ్లెట్లు వాడతా.
అట్లా ఏమైనా ఉంటే అక్కడ డాక్టర్లు కూడా ఉంటారు, ఒకరు వచ్చింటారు, వాళ్ళతో మాట్లాడేసి మనం చేయొచ్చు.
అదే అదే.
ఫోటో తీసేస్తాను. చనిపో.